ఈరోజున యువత ఎందుకు పాడైపోతున్నారు, ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు, ఎందుకు కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నారు తెలుసా? ఆ మైండ్ సెట్ అట్లా ఫిట్ అయిపోయింది, సెట్ అయిపోయింది. నేను చదువుకున్న వాడిని మట్టి మట్టి ముట్టకూడదు, ఎవడు చెప్పాడు అవా నీకు? నేను చదువుకున్న వాడిని బట్ట నలగకూడదు, ఎవడు చెప్పాడు? చదువుకుంటే బట్ట నలగకూడదా ఏంటండి? చదువుకుంటే మట్టి మట్టి అంటకూడదా? మట్టితో కాదు, దేనిని ముట్టుకున్నా ఏది పట్టుకున్నా నీ చేతిలో బంగారు కావాలి, బంగారుగా మారాలి. ఎందుకంటే నువ్వు చదువుకుని ఆ విజ్ఞానాన్ని పొందుకున్నావు కదా. పిడికడు పిడికడు మట్టి తీసుకుంటే ఆ మట్టికి ఒక రూపాన్ని పోయగలగాలి. నీ చురుకుదనం అలా ఉండాలి. చదువుకున్న వాడిని వ్యాపారం చేయకూడదు, చదువుకున్న వాడిని చేతి పని చేయకూడదు. మరి ఎందుకు చదువుకున్నా? అలాంటప్పుడు చదువుకున్న ప్రయోజనం ఏంటి? నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోలేక, కుటుంబాన్ని ఆదరించుకోలేక, కన్న తల్లిదండ్రుల గుండెల్లో వేదనను మిగులుస్తున్నావంటే తల్లిదండ్రుల గుండెల్లో వేదనను మిగిల్చే చదువు ఎందుకు నువ్వు చదవడా? నాకు సమాధానం చెప్పండి.